శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును మనము ధ్యానము చేద్దాం. ఆయన రొట్టె విరుచుట వలన తమకెలాగూ తెలుపబడినో అదియూ తెలియజేసిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం అరణ్యంలో ఇశ్రాయేలీలు చేశారు. ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో దేవుణ్ణి చూసే కన్నులు, దేవుణ్ణి గ్రహించే మనసు వారికి కలగలేదు. అట్టి ప్రత్యక్షతను దేవుడు వారికి అనుగ్రహించలేదు. గనుకనే దేవునిని ఎరుగని వారిలాగే సమస్యలలో ప్రవర్తించారు. మోషే దేవుని ఎరిగినవాడు గనుక ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రభువుకు అనుకూలంగా జీవించాడు. ఆనాటి మోషేను వెంబడించిన యెహోషువ, కాలేబులు కూడా సకల పరిస్థితుల్లో కూడా దేవునికి నమ్మకమైన సాక్షులుగా నిలబడ్డారు. ఈరోజు క్రీస్తు శిష్యులమంటూ, యేసు ప్రభు వారి పరిచారకులమంటూ దేవుని సువార్త సేవలో బ్రతుకుతున్నవారు కానీ, ప్రభువే మా ఆరాధ్య దైవమని ఆయనను వెంబడిస్తున్న వారిలో చాలామంది ఇంకా ప్రభువుని చూసే కన్నులు రాలేదు, ఇంకా ప్రభువుని గ్రహించే మనసు వారికి తెరవబడలేదు. మనోనేత్రాలు మూయబడ్డాయి, మహిమగల క్రీస్తు వారికి అర్థం కావడం లేదు. ప్రభువైన యేసుక్రీస్తును గ్రహించడానికి ఆధారమేది? ఆయన నీకు ఎలాగూ తెలియపరచబడతాడు అంటే, రొట్టె విరుచుట వలన ఎమ్మాయి బాటసారులకు ఆయన తెలియపరచబడ్డారట. అప్పటి వరకు త్రోవలో నడుస్తూనే ఉన్నారు. ప్రభువారిని గూర్చి ఎరగకుండా ఆయన ఎవరో బాటసారనుకుంటూ మాట కలిపారు. కానీ రొట్టెని ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగానే ఆయనను గుర్తుపట్టడానికి వారి కన్నులు తెరవబడ్డాయి. దమస్కు మార్గములో క్రీస్తు ప్రభువారిని గుర్తుపట్టినట్లుగా సౌలు కన్నులు తెరవబడ్డాయి. ప్రియమిత్రులారా, క్రీస్తు ప్రభువారు ఎవరో, ఆయన మహిమ ఏమిటో నీకు ప్రత్యక్షపరచబడాలంటే రొట్టె విరవబడడం అనేది జరగాలి. రొట్టె విరుచుట అనగా దేవుని వాక్యమును విభజించుట. దేవుని వాక్యమనే రొట్టెను నీవు విభజించిన నాడు ఆ వాక్యపు వెలుగులో క్రీస్తు నీకు కనబడతాడు. దేవుని వాక్యమనే ఈ గొప్ప ధననిధిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేవారు సత్యవాక్యమును సరిగా విభజించాలి అని పౌలు తిమోతితో చెప్పిన మాటను ప్రక్కన పెడితే, దేవుని వాక్యములో నుండి ప్రభు నీకు ప్రత్యక్షమవడు. ప్రియమిత్రులారా, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం మొదలుకొని ప్రకటన గ్రంథము ఆఖరి వచనం వరకు అనేక సందర్భాలలో యేసు ప్రభు వారి యొక్క దివ్య దర్శనం నీకు దొరుకుతుంది. వాక్యాన్ని విభజించినప్పుడు మోకాళ్ళు ఊనండి, ఉపవాసం ఉండండి, కన్నీరు కారుస్తూ దేవుని లేఖనాన్ని చదవండి. దేవుని వాక్యము చదువుతూ ఉంటుండగా, ఆ వాక్యాన్ని నీవు విభజిస్తూ ఉంటుండగా నీ కన్నుల ముందు క్రీస్తు ప్రత్యక్షమవుతాడు. పాత నిబంధన గ్రంథములో ఉపమాన భాషలో ప్రత్యక్షమవుతాడు. క్రొత్త నిబంధనలో అక్షర రూపంలో ప్రభు నీ ముందు నిలవబడతాడు. అబ్రహాముకు యెహోవా వాక్యము ప్రత్యక్షమైనట్లు నీకు కూడా దేవుని వాక్యము ప్రత్యక్షమగునుగాక. దేవుని సత్యాన్ని గ్రహించే మనస్సు ఈ ఉదయకాలం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. సత్య ప్రత్యక్షతతో నింపి సత్యదేవుణ్ణి గ్రహించే ధన్యజీవిగా దేవుడు నిన్ను బలపరుచునుగాక. ఆమేన్.